ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది కదా ఉగ్రదేవతలది.
ఎందుకని? బుద్ధి తమో గుణంతో పనిచేస్తుంది. ఎప్పుడైతే బుద్ధి తమో గుణంతో పనిచేసిందో సత్వర ఫలితం కావాలి.
లలిత అమ్మవారు అనే దానికంటే వారాయి ఇవి ఎక్కువ.
అవునమ్మా, అట్లా కాదండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒక అసుర సంహారం కోసమని ఒకే ఆదిశక్తి 10 రూపాలు ధరించింది. ఒకే మహావిష్ణువు లోక కళ్యాణం కోసమని దశావతారాలు ధరించాడు. ఎన్నో అవతారాలు ఉన్నాయి చెప్పడానికి. దేవతావతారాలు ఎన్నంటే ఇన్నని చెప్పడానికి వీలు కాదు.
దాంట్లో ముఖ్యమైనది
అందులో మీకు బాగా తెలుసుకోవడానికి ఉపయోగపడేవి 10. మరి ఇప్పుడు మహావిష్ణువు 10 అయ్యాడా? అవలేదుగా. మహావిష్ణువు మహావిష్ణువుగానే ఉన్నాడు. ఇక్కడ 10 లోక కళ్యాణ నిమిత్తం పనిచేసినాయి. అలాగే అమ్మవారు లలితా త్రిపుర సుందరి భువనేశ్వరి, ఆవిడ అలాగే ఉంది అక్కడ. ఆవిడ లోక కళ్యాణ నిమిత్తం 10 రూపాయలు ధరించింది. వాటిలో లోక కళ్యాణం ఉందా, వ్యష్టి కామ్య స్వభావం ఉందా? లేదు. దేవి భాగవతంలో ఆ 10 రూపాలు ఉన్నాయండి. ఆ 10 రూపాలు దేవి భాగవతంలో అంతా లోక కళ్యాణ నిమిత్తం చెప్పబడ్డాయే కానీ ఎక్కడ ఒక వ్యష్టి వ్యాపారంలో నీ కోట్లు వస్తాయని, లేకపోతే ఉన్న కష్టాలు పోతాయని, నీ ఆరోగ్యం పోయి అనారోగ్యం వస్తుందని, అనారోగ్యం పోయి ఆరోగ్యం వస్తుందని, ఇలాంటి లక్షణాలు దేవి భాగవతంలో ఉన్నాయా? లేవు కదా. మరి ఆ దశమహావిద్యలకు ఆధారం చండీ సప్తశతి, శాక్తేయ ఉపనిషత్తులు చాలా ఉన్నాయి. మరి అవి కదా. మరి అసలు ఆ విద్యని మనం గ్రహించడం లేదు. ఏ దృష్టితో చెప్పారనేటటువంటిది, ఏ లక్ష్యంతో చెప్పారనేటటువంటిది గురువు లేనప్పుడు ఎలా అందుకుంటావు? అందుకోలేవుగా. కాబట్టి ప్రతి దానిని మనం ఏం చేసాం ఇప్పుడు? సత్వర ఫలితం. సత్వర ఫలితం కావాలంటే ఏం చేయాలి? ఉగ్రదేవతలను ఆశ్రయించాలి, ఉగ్ర పద్ధతిలో ఆరాధన చేయాలి. మరి సాత్విక పద్ధతిలో వాడిని ఆరాధన చేయడం కుదరదా?
చేయొచ్చు కదా.
మహర్షులు సాత్విక ఆరాధనే చేశారుగా. అసలు ఆ దేవతల్ని, ఆ రూపాలని, ఆ మంత్రాలని సృష్టించింది ఎవరు? మంత్రద్రష్టలైనటువంటి మహర్షులు. మరి వాళ్ళే ఉగ్ర ఆరాధనలు చేసిన సందర్భాలు లేవే. చూపెట్టండి ఇప్పుడు ఎక్కడైనా ఫలానా మహర్షి ఫలానా ఉగ్రదేవతని ఈ రకంగా ఆరాధన చేశాడు అని అక్కడ లేదే. అంటే ఏమైంది? మధ్యకాలాలలో మహర్షులు కనుమరుగైపోయినటువంటి కాలాలలో కేవలం మానవులు దానవులు మాత్రమే ప్రభావితంగా ఉన్న కాలాలలో, దేవతలు కనుమరుగైపోయిన కాలంలో, అలాంటి కాలం ఉండదు ఆ సృష్టిలో? ఉంటుంది, అదేగా కలికాలం. మరి ఇప్పుడు ఇక్కడ మనకి మానవులు కనపడుతున్నారా, దానవులు కనపడుతున్నారా అంటే మానవులు దానవులు ఒకటిలోనే కనపడుతున్నారు. మరి దేవతలు ఏమైపోయారు?
పూర్వం ప్రతి ఇంటికి ఒక గురువు గారు ఉండేవారు, ప్రతి ఇంటికి ఉండేవారండి. హిందూ ధర్మం నశించదని మనం చెప్తూ ఉంటామండి. వేద ధర్మం నశించదండి, ఎప్పటికీ నశించదు. ఎలా నశించదు? ప్రతి ఇల్లు దేవాలయం. వేదం నేర్చుకున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క దేహం దేవాలయం. ఎలా నశిస్తుంది అది? అసలు నశించదు. అతనిలో వేదం ప్రభవిస్తున్నంత వరకు ఆ దేవాలయం నశించదు. మరి 100 ఏళ్ల వృద్ధుడు కూడా మీరు పక్కన వేదం చెబుతూ ఉంటే ఆయనలో వేదం ప్రభవిస్తుంది. మరి ఆ దేవాలయం ఎట్లా పోతుంది? అలాంటి దేవాలయాలు భారతదేశంలో ఎన్ని ఉన్నాయి? వేదం చదువుకున్నవి కోట్లాది దేవాలయాలు. ఎలా నశింపజేస్తావు అంటే ఒక ప్రార్థనా మందిరాన్ని తీసివేస్తే పోయే మతం ధర్మం కాదు ఇది. ప్రతి మనిషి దేవాలయం, దేహమే దేవాలయం అని చెప్పి గొప్ప సంస్కృతి. మరి తన్మే మన శివ సంకల్పమస్తు అంటే అర్థం ఇది కదా. మరి ఈ దృష్టితో కదా మనం చూడాలి. అప్పుడు అసలు మీరు చెప్పినటువంటి అసలు ఆ ప్రశ్నలే లేవు కదా. ఆ ప్రశ్నలు వస్తున్నాయంటే అర్థం ఏంటి? మనం సరిగ్గా శివ సంకల్పాన్ని అర్థం చేసుకోలేదు, సరిగ్గా శివతత్వాన్ని అర్థం చేసుకోలేదు, శివజ్ఞానం కోసం జీవించటం లేదు. మనం ఏ జ్ఞానం కోసం జీవిస్తున్నాం ఇప్పుడు? బుద్ధి కర్మానుసారిణి అన్నాం. అప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు ప్రపంచమే కనపడింది కానీ పరమాత్మ కనపడలేదు. మరి ప్రపంచం పరమాత్మ వేరు వేరు స్థానాల్లో ఉన్నాయి అని శివ సంకల్పం చెప్పిందా? చెప్పలేదు. అష్టమూర్తులుగా నేనే ఉన్నానన్నాడు. ఈ సృష్టి మొత్తం నేను అష్టమూర్తులుగా వ్యాపించి ఉన్నాను అని చెప్తుంది శివ సంకల్పం. అసలు నువ్వెక్కడున్నావు? బుద్ధి కర్మానుసారిణి అవ్వడానికి నువ్వెక్కడున్నావు? అసలు నువ్వు లేవు కదా, నువ్వు లేవు, ఉన్నది శివుడే, సృష్టి అంతా ఉన్నది శివుడే అని చెప్పేది శివ సంకల్పం. మరి నేనున్నానని ఎట్లా చెప్పావు? నేనున్నాను, నాకో ఇచ్చ ఉన్నది, నాకో కర్మ ఉన్నది, నాకో ఫలం ఉన్నది, నేను శివుడి కంటే భేదం వేరే అని నేను ఎవరు అనుకోమన్నారు? అన్నపూర్ణోపనిషత్తులో ఋభు మహర్షి నిదాఘుడికి పంచభ్రమ నివృత్తి అనే దాంతో ఉపదేశాన్ని ప్రారంభిస్తారు. అందులో మొట్టమొదటి భ్రమ జీవేశ్వరో భిన్న ప్రథమ భ్రమ అని ప్రారంభిస్తాడు.
పంచభ్రమలు
అంతే, వేదాంతం అంతా ఐదు వాక్యాల్లో ఉందంతే. ఈ ఐదు తెలిసి ఆ ఐదు పరిష్కారాలు తెలిస్తే అసలు ఇంకేం తెలియక్కర్లేదు. మీరు చెప్పిన వశిష్ఠ గీత, ఋభుగీత, గురుగీత, అష్టావక్ర గీత ఇవేం చదవక్కర్లే, భగవద్గీత కూడా చదవక్కర్లే.
ఏమిటి? 5 భ్రమలు ఏంటి?
ఆ పంచభ్రమలు అంటారు వాటిని. మొదటిది ఏమిటి? జీవేశ్వరో భిన్న. దాంతో మొదలైంది మన భ్రమ. ఎక్కడ పోయింది? మనం శివ సంకల్పమే నా సంకల్పము అని నువ్వు జీవించాలి. కానీ నువ్వు ఎలా జీవించావు? నా ఇచ్ఛను నెరవేర్చుకోవడం కోసం నేను పుడుతున్నాను, నా సంకల్పం వేరే.
నీ సంకల్పం శివ సంకల్పం కంటే భిన్నం ఎలా అవుతుంది అసలు? సృష్టి అంతా శివుడే వ్యాపించి ఉన్నాడనే జ్ఞానం మరుగైతే తప్ప నేను వేరని అనలేవుగా. కాబట్టి మరి ఈ భేదభ్రమ ఎక్కడి నుంచి పుట్టింది? భేదభ్రమలో నుంచి జీవుడు పుట్టాడా? ఏకత్వంలోంచి జీవుడు పుట్టాడా? భేదంలోంచి పుట్టాడు. భేదం అనేదే లేకపోతే ఉన్నది శివుడే, ఉన్నది బ్రహ్మమే, ఉన్నది ఆత్మే. భేదమనే లక్షణం నీలో ఉండబట్టి బుద్ధి కర్మానుసారణే. తప్పు బుద్ధిదా నీదే?
నాది.
మరి మనం దోషం ఎవరికేసాం?
శివుడికి
నా మనసు నా మాట వింటలేదు, నా బుద్ధి నా మాట వింటలేదు అంటూ ఆ వినకుండా చేసిన వాడు శివుడు అంటున్నావు. తప్పు కదా. నీవు దోషం పెట్టుకుని ఆ దోషాన్ని ఈశ్వరుడికి వేయడం ఎలా కుదురుతుంది? ఈశ్వరుడికి భేదం లేదుగా. ఈశ్వరుడికి భేదం ఉందని నిరూపించి చూద్దాం, నిరూపించలేవుగా. దేవాలయానికి ఎవరు వెళ్ళినా ఆ దైవాన్ని చూడవలసిందే. ఒకడు ముందు నుంచి వెళ్ళవచ్చు, ఒకడు వెనక నుంచి వెళ్ళవచ్చు, ఒకడు దగ్గర నుంచి వెళ్ళవచ్చు, ఒకడు దూరం నుంచి వెళ్ళవచ్చు. దైవం మారిపోలేదుగా, దైవ దర్శనం మారిపోలేదుగా, దివ్యత్వం మారిపోలేదు కదా, దైవీ చైతన్యం మారలేదు కదా. మరి ఉన్న చైతన్యం ఒకటే, దాన్ని నువ్వు జీవ చైతన్యమని నిన్నెవరు తలంచమన్నారు? ఆ తలంచడంలో భేదభ్రమ పుట్టింది. ఇది మొదటి భ్రమ. రెండవది సంగీతి భ్రమ, అంటే కలిసిపోవడం, సంగత్వం. జీవుడు దేహాభిమానంతో శరీరంలో కలిసిపోయాడు. మరి శివ సంకల్పంలో అది లేదుగా. ఈశ్వరుడు ఏమన్నాడు? ఈ సృష్టి నాదే, ఈ సృష్టి అంతా నేనే వ్యాపించాను, కానీ ఈ సృష్టికి విలక్షణుడను నేను, నేను కలిసిపోలేదు అన్నాడు ఈశ్వరుడు. పరమాత్మ భగవద్గీతలో కూడా అదే చెప్పాడు. ఈ సృష్టి అంతా నాయందే ఉద్భవిస్తున్నది, నాయందే పోషించబడుతున్నది, నాయందే లయించబడుతున్నది, కానీ నేను సృష్టికి అతీతుడా. మరి నీవు కూడా ఎలా ఉండాలి?
దేహ అతీతుడిగా ఉండాలి.
ఉండాలి ద్వంద్వాతీతుడుగా, దేహానికి అతీతంగా, దేహాభిమానం లేకుండా ఉంటే అప్పుడు శివ సంకల్పమే. అప్పుడు నిన్ను కర్మ ఎలా బాధించింది అసలు? కర్మ ఎక్కడుంది అసలు? అందుకని భగవాన్ రమణులు ఏమంటారు ఉపదేశ సారంలో మొదట్లోనే, కర్మ జడమయ్యా. కర్మ ఎట్లా ఫలిస్తుంది? కర్మ తజ్జడం. నీకు అసలు జడం నిన్ను ప్రభావితం చేస్తుందంటావేంటి? నువ్వు చైతన్యం. జడం చైతన్యాన్ని ఎట్లా ప్రభావితం చేస్తుంది? ఫ్యాన్ కరెంటుని ఎట్లా ప్రభావితం చేస్తుంది? కరెంటు ఫ్యాన్ని ప్రభావితం చేయగలలేమో కానీ ఫ్యాన్ కరెంటును ప్రభావితం చేయలేదు. పదార్థం శక్తిని ఎట్లా ప్రభావితం చేస్తుంది? చేయలేదు. కాబట్టి కర్తృరాజ్ఞయ, కర్త యొక్క ఆజ్ఞను అనుసరించి కర్మ పనిచేస్తారు. కాబట్టి వివేకం కర్తకుండాలా, కర్మకుండాలా?
కర్తకు కదా ఉండాలి. ఆ వివేకం ఉంటే నువ్వు ఈశ్వరుడివి కదా, ఆ విజ్ఞానం ఉంటే నువ్వు ఈశ్వరుడివి కదా. ఆ బుద్ధే ఆత్మస్థితిలో పనిచేసినప్పుడు అది బుద్ధి అనబడదు కదా, అది ప్రజ్ఞ కదా, అది చైతన్యం కదా, అది బ్రహ్మము కదా, అది ఆత్మ కదా, అది పరమాత్మ కదా. బుద్ధి అంటావేమిటి? బుద్ధి ఎప్పుడయింది? సత్వగుణానికి వస్తే. రజోగుణానికి వస్తే అదే బుద్ధి కర్మ అయింది, అదే తమోగుణానికి వస్తే అదే శరీరం అయింది. ఒక్క బుద్ధే. మరి బుద్ధిని శివ సంకల్పానుసారం ఉంచిన వాడికి ముని అయ్యాడు, యోగి అయ్యాడు, ఋషి అయ్యాడు, మహర్షి అయ్యాడు. మరి వాడిని ఏం చేయలేదే. మన ఇదే భూమి మీద అలాంటి మనుషులు ఉన్నారు, ఇలాంటి మనుషులు ఉన్నారు. రాముడు ఈశ్వరారాధన చేశాడు రామేశ్వరంలో, చేయలేదా? గొప్ప సాత్విక ఆరాధన. కృష్ణుడు ద్వారకలో ద్వారకాధీశ్వరుడు సోమనాథ్లో, మరి ఆయన ఈశ్వరారాధన చేశాడు. రామకృష్ణులు మనకు ఆదర్శం అనుకుంటే వాళ్ళు ఈశ్వరారాధన చేశారు, రాక్షసులు కూడా ఈశ్వరారాధన చేశారు. మరి ఎలా చేశారు? ఆరాధనలో భేదం లేదు. ఎంత భేదం ఉంది?